Welcome to MANA T V news. భారీ చోరీ జరిగి ఏడాదైనా అంతుచిక్కని దొంగలు, న్యాయం కోసం బాధితులు వేడుకోలు. భారీ చోరీ జరిగి ఏడాదిన్నర గడుస్తున్న పోలీసులు ఇంతవరకు కేసును ఛేదించలేదు. తమకు న్యాయం చేయాలని బాధితులు జగన్నాథ్ రెడ్డి ఆవేదన. కర్నూలు జిల్లా నందవరం మండలం హల్వహర్వి గ్రామానికి చెందిన జగన్నాథ్ రెడ్డి తన గోడును మీడియా ముందు ఆవేదన వ్యక్తపరిచాడు. ఈ సందర్భంగా జగన్నాథ్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు మే పదో తేదీన రాత్రి కుటుంబ సభ్యులంతా మిద్దెపై నిద్రిస్తుండగా దొంగలు ఇంటి తలుపులు పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. బీరువా పగలగొట్టి అందులో దాచిన ఏడున్నర లక్షల నగదు, తొమ్మిదిన్నర తులాల బంగారాన్ని అపహరించుకుపోయారు. ఘటన జరిగిన వెంటనే నందనవరం, ఎమ్మిగనూరు పోలీసులకు ఫిర్యాదు చేశామని, ఎఫ్ఐఆర్ కూడా నమోదైందని బాధితులు తెలిపారు. అయితే ఫిర్యాదు చేసి ఇన్ని రోజులవుతున్న అధికారులు ఇంతవరకు స్పందించలేదని, దొంగలను పట్టుకోవడంలో అలసత్వం వహిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కష్టపడి సంపాదించుకున్న డబ్బు బంగారం పోవడంతో తీవ్ర మనోవేదనకు గురవుతున్నామని వాపోయారు.
కేసు గిట్ల పట్టలే సార్, వాళ్ళు కష్టపడి ఎంత బాధ ఉంటుంది మరి.
గ్రామం
నీవు జరిగిన అన్యాయం గురించి మాట్లాడు అంతే.
మాట్లాడాలి.
అంతే.
అరే కాదనా మరి మనం చూడంగా వాళ్ళు ఏమన్నా దౌర్జన్యం చేసినవే లేకుంటే ఏమన్నా.
లేదు, ఒక మాట చెప్పాలి, అతను కూడా పాపం చెప్పినాడు.
వద్దొద్దులే.
నందవరం మండలము ఆలారు గ్రామము. నా పేరు జగన్నాథ్ రెడ్డి. రెండు వేల ఇరవై నాలుగు మే నెల పదో తారీఖున మా ఇంటిలో దొంగతనం జరిగినది. ఆ రోజు మేము ఇంటి మిద్ది పైన పడుకున్నాము. మిద్దిపై పడుకున్నాము. దొంగలు తలుపులు పగలగొట్టి ఇంట్లో ఉన్న బీరువాలోన బీరువాలు కూడా పగలగొట్టి ఏ ఏడున్నర లక్షలు తొమ్మిదిన్నర తులాలు బంగారు లాగా తీసుకుపోయినారు. ఇంత మాము నందవరం పోలీస్ స్టేషన్లోనే నందవరము ఎమ్మిగనూరులో పోయి చెప్పినాము. కేసు చేసినారు, ఎఫ్ఐఆర్ చేసినారు ఎఫ్ఐఆర్ చేసినారు. అధికారులు ఇంతవరకు స్పందించలేదు. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడన్నా స్పందించాలని కోరుకుంటున్నాము.
అధికారులు నాకు న్యాయం.
ఏదో విధంగా ఈ డబ్బులు ఈ డబ్బుల పైన మేము చాలా బాధపడుతున్నాము. ఎట్లో కానీ ప్రభుత్వం ఆదుకొని మమ్మల్ని న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
మా ఇంట్లో దొంగతనం జరిగింది సార్. సార్ వాళ్ళు వచ్చినారు. ఫస్ట్ సిఐ వచ్చినాడు సార్. సిఐ వచ్చి మీ ఇంట్లో ఏం పోలేదు అని చెప్పినాడు సార్. ఆయన రాసిపోయిందే ఇల్లు అదే పట్టుకొనే ఉండారు సార్. ఇంతవరకు ఏం మాకు రెస్పాన్స్ అనేది రాలేదు సార్. దాని గురించి సారు సిఐ సారు అతని ఎమ్మెల్యే సార్ కానీ పంపించినాడు సార్. పంపించినా కానీ వాళ్ళు రావడము చూడడము పోవడము. మేము కష్టపడి సంపాదించుకున్నాం సార్. మాకు ముగ్గురు పిల్లలు. నా పిల్లగాని పన్నెండు ఏళ్ళప్పటి నుండి మేము కష్టపడి ట్రాక్టర్ పంపించి రైతులు పగులు నా పిల్లలు మేము కష్టపడి సంపాదించుకున్నాం సార్. ఇంతవరకే మాకు ఏం లేదు. నాకు చెవులలో కమ్మలు కానీ లేదు సార్. నేను రోడ్డు గోలు పెట్టుకొని తిరుగుతున్నాను.
నాకు గొంతులో పుస్తే తప్ప ఏం లేదు సార్. నాకు మా అన్ని ఇంట్లో దాబెట్టుకున్నాము. ఒకనాడు నన్ను పెట్టుకొని తిరగలేదు సార్. మేము కష్టపడి సంపాదించుకొని మా ముగ్గురు పిల్లల్ని చదివించుకొని మేము ఇప్పుడు నా పిల్లోనికి ఊకే మేము ఏం బడిలో ఏం లేదు. నా పిల్లోని చిన్న పిల్లోని మేము కష్టకి కష్టంకి వేసుకున్నాం, మాకు ఎవరు లేరని ఆ పిల్లోని పొలం పనికి వేసుకుంటే వేసుకున్న తర్వాత ఆ పిల్లోడు ఇంకా చదువులో ఏం లేదు సార్. ఇంకా అదే కష్టమే చేసుకుంటా బతుకుతుంటాం మేము. మాకు ఏం న్యాయం చేస్తారో మాకు న్యాయం చేయాలి సార్. మాకు ఇది మా ఇది మా మాట్లాడిన మాట మాకు దీని చంద్రబాబు నాయుడు దగ్గర పోవాలి సార్. మీరు ఏం చేస్తారో మాకు తెల తెలియదు.
ఎంత పోయిందమ్మా డబ్బులు?
ఏమేమి పోయిందమ్మా చెప్పు.
మాకు తొమ్మిదిన్నర తులాలు బంగారు సార్, ఏడున్నర లక్షలు డబ్బులు మిది మీద పండుకున్నాం సార్.
ఓకే.